జగన్కి కెసిఆర్ వెన్నుపోటు ఏంటి నమ్మలేకపోతున్నారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని కొంతమంది వైసీపీ నాయకుల అభిప్రాయం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబును ఓడించడానికి, జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి కెసిఆర్ ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఎన్ని ప్రయత్నాలు చేశారో అందరికీ తెలిసిన విషయమే. తెలుగుదేశం పార్టీ సేవామిత్ర యాప్ను రూపొందించి అందరి డేటాను దొంగిలించి అవకతవకలకు పాల్పడుతుందని జగన్, కెసిఆర్ పదే పదే తప్పుడు ప్రచారం చేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుల ఆర్థిక మూలాలపై ఆంక్షలు విధించి మరొకసారి తన స్నేహితులు జగన్కు పరోక్షంగా కెసిఆర్ ప్రభుత్వం సాయపడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబుకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని చెప్పిన కెసిఆర్ ప్రభుత్వం ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డికి తన మద్దతు ప్రకటించారు. అంతవరకు బాగానే సాగింది. చంద్రబాబు అరెస్టు తర్వాత మొత్తం సీన్ రివర్స్ అయింది. చంద్రబాబు అరెస్టులో కెసిఆర్ హస్తం ఉందని తెలుగు ప్రజల అనుమానం. దానికి తోడు చంద్రబాబు అరెస్టుపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు అనుమానం బలపడేలా చేశాయి. సీన్ కట్ చేస్తే తెలంగాణలో కెసిఆర్ ప్రభుత్వం ఓడగొట్టి తెలుగు ప్రజలు కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. తన ఓటమికి గల కారణాలు విశ్లేషించుకున్న కెసిఆర్ తనను పరామర్శించడానికి వచ్చిన జగన్కి తాను ఎమ్మెల్యేలను స్థానాలను మార్చి పోటీ చేయించి ఉంటే గెలిచేవాడినని, మీరు కూడా ఆ తప్పు చేయవద్దని కెసిఆర్ జగన్కి చెప్పినట్టు సమాచారం. అందుకే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై మందికి పైగా ఎమ్మెల్యే స్థానాలను బదిలీ చేశారు. అయినప్పటికీ ఈ ఎన్నికల్లో జగన్కి ఘోర పరాభవం తప్పలేదు. ఇక్కడి చెత్త పక్క జిల్లాలో బంగారం అవుతుందా తమ్ముళ్ళు అంటూ చంద్రబాబు చేసిన ప్రచారం ప్రజల్లో ఆలోచన పెంచాయి. సీన్ కట్ చేస్తే ఈ ఎన్నికల్లో కూటమికి నూట అరవై నాలుగు సీట్లు, వైయస్ఆర్సీపీ పార్టీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే రావడంతో జగన్ ప్రభుత్వం ఘోరంగా ఓడిపోయింది. మా స్థానాల్లో మేము పోటీ చేసిన గెలిచేవారు మేము అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ముఖ్య నాయకుల మాట. ఇంకొంతమంది నాయకులైతే ఆ కెసిఆర్ తాను ఓడిపోయింది కాక మన నాయకుడికి వెన్నుపోటు పొడిచి ఓటమి పాలయ్యేలా చేశాడని గరంగరంగానే మాట్లాడుకుంటున్నారని సమాచారం.